హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు అయితే స్పెషల్ అయితే ఏమీ లేదండి, ఎందుకంటే ఎప్పుడు చేసేదే కదా బిర్యానీ. కాకపోతే కొంచెం వెరైటీగా ఉంటుందని వెరైటీగా అయితే చేశాను. ఇప్పుడు పిల్లలకైతే పెడుతున్నాను చూడండి, బిర్యానీ చూపిస్తాను చూడండి. బిర్యానీ వీడియో, కర్రీ వీడియో ఎప్పుడు చేస్తున్నాను కదండి, అందుకే ఈసారి అయితే చేయలేదు, పెట్టలేదు అనమాట. సరే చూడండి, నేనైతే చూపిస్తాను బిర్యానీ, ఇంకా కర్రీ అయితే చూపిస్తాను చూడండి. ఇదిగోండి, పండులా పట్టుకో సెల్ల. డాడీ తిన్నాడా? తినలే కదా, డాడీ తినలేదే. కర్రీ చూపించు. ఇదిగోండి కర్రీ. వెరైటీగా చెప్పాను కదండి ఈరోజైతే కొంచెం వెరైటీ అని. వెరైటీ ఏంటంటే ఇటు చూపించు,
ఆకుల్లోనా?
అరిటాకు భోజనం అండి. నేనైతే పిల్లలకి అరిటాకు భోజనం అయితే పెడుతున్నా. అరిటాకు భోజనం స్పెషల్ తినండి. ఏ హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పరా. అరిటాకు భోజనం.
అది నేను ఎప్పుడు ఆడడానికి
అందుకే పెడుతున్నా.
ఇది ఆఖరి.
ఆఖరిసారి కాదు, మొట్టమొదటిసారి అనాలి. చదవ ఇదే ఫస్ట్ సారి అనాలి. అరిటాకులో కదా బాగానే ఉంటుంది. డాడీ అన్నం తినకుండా వెళ్ళిపోయారు గడ్డికొత్తకి. సరే వెళ్ళండి. ఎందుకో తెలియదండి, ఈరోజైతే మేము పిల్లలు అరిటాకులో తినాలనిపించింది మాకు భోజనం. అందుకని అరిటాకులు తెప్పించి అరిటాకులు అయితే చేస్తాం. తినండి.
చాలా చాలా బాగున్నాను, చాలా చాలా బాగుంది. నిజంగా రోజు అటు.
రేపు ఒక స్పెషల్ డే ఉంది. స్పెషల్ డే అంటే స్పెషల్ డే కాదు, మనం మనదే అని వచ్చింది,
మొన్నటైనా
మన సొంతం మన హక్కు అని మనం ఇక్కడికి వచ్చింది. స్పెషల్ ఏంటో చెప్పు. నో చెప్పు, గుర్తుంటే చెప్పచ్చు.
ఇల్లు వెళ్ళలేదు, మన ఇళ్ళలో వెళ్ళలేదు,
గట్టిగా చెప్పు.
ఇంట్లో వెళ్ళే రోజు
రేపు తారీఖు ఎంత?
11.
ఎస్,
కేవలం పిల్లలు
11వ తారీఖున మనం ఇంట్లోకి వెళ్ళిన రోజు అనమాట. 3 సంవత్సరాలు వెళ్ళి 4వ సంవత్సరం అనమాట మనం ఇంట్లో కాలెట్టేది. సొంతంగా మన ఓన్ హక్కు అనమాట ఇల్లు. మంట వస్తుందా? నా గొంతుకు మొన్న వాటర్ తాగి గొంతుకు పాడైపోయింది. మొన్న భోజనానికి వెళ్ళాం కదా ఆ రోజు. ఈరోజు వాకింగ్ కూడా సరిగ్గా చదవలేకపోయా, లావుగా వచ్చేసింది గొంతుకు.
ఏంటది? సరే మరి నేను కూడా తింటాను. ఏమండి, నేను కూడా అయితే వేసుకున్నాను. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చింది. తినండమ్మా. చూడండి ఎలా తింటున్నారు, ఎగురుసుకుంటూ తినేస్తున్నారు. మంచి చెంబుడు దగ్గర పెట్టుకుని 1 లీటర్ చెంబు. ఎలా ఉంది పలావ్ కూర?
బాగుంది.
సూపర్ ఉందా? మరి బాగా చెప్పండి.
Bye friends, bye friends.
అరిటాకు భోజనం ఎలా ఉందని అడగండి.
అమ్మా, తిని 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 కూర అయిపోయింది. ఈ అరిటాకులో ఇందులో
అరిటాకులు నచ్చిందంట. మరి మన సబ్స్క్రైబర్స్ని అడగండి మన అరిటాకు భోజనాలు ఎలాగున్నాయో.
అరిటాకు భోజనం ఫ్రెండ్స్, బాగుంది అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి.
Bye friends.
Bye bye.
పెద్ద పిల్లడు తీసుకొచ్చాడు.
అందులో పెద్ద బాగా ఇది.
మామూలుది ఈ అబ్బాయి దగ్గర తెచ్చాడు, హై స్కూల్ మూలంగా అబ్బాయి దగ్గర.
ఇది బాగానే ఉంటుందా? పెద్ద కూడా చేస్తారు.
కిందట్టు నువ్వు సమయానికి ఉండవు, పిల్లలు చక్కగా అరిటాకు భోజనం చేశారు.
అట్లా తింది నేను చర్చికి వెళ్ళిపోయాను.
నువ్వైతే మాకు ఎందుకో ఎవరైతే అరిటాకు భోజనం చేశారు పిల్లలు.
మంచిది, అట్టా కూడా మంచిది.
నువ్వు చేస్తలేదు, నువ్వు కంచంలో తింటున్నావు.
ఖర్చు లోపల తినాలి. ఇవాళ పాలు
అవన్నీ వద్దమ్మా, ఎలాగని చెప్పు. బాగుందా బాగాలేదా?
బాగుంది, నలభై బాగుంది.
అవును,
ఇంటి అదే.
నాకైతే నొప్పి కూడా వచ్చేసింది తిన్నాక. ఇదిగోండి పిల్లల బట్టలు అయితే ఆరేసేసాను ఉతికేసి. ఇప్పుడు మీకు ఒకటి అయితే చూపిస్తాను చూడండి. ఏంటంటే అది నేను ఒకసారి అయితే మొక్కలు తీసుకున్నాను కదండి, గులాబీ మొక్కలు. అవైతే కుండీలో వేయడం కూడా మీకైతే చూపించాను కదా. ఆ మొక్కల గ్రోత్ ఎలా ఉందన్నది నేనైతే మీకు చూపిస్తున్నా చూడండి. చూసారా? ఇదిగోండి మొగ్గలు కూడా అయితే వేసేస్తుంది అనమాట. ఇదిగోండి. అలాగే మీకు డ్రాగన్ ఫ్రూట్ ఒకటి నిలబడింది అన్నాను కదండి, చాలా కాయలేసి ఆఖరికి ఒక కాయ అయితే నిలబడింది కదా, చూపిస్తా. అది కలర్ చేంజ్ అయ్యిందనమాట. చూడండి చూపిస్తున్నాను మరి. చూసారా? మనకి రేపటికైతే వస్తుంది అనమాట కాయ. నీళ్ళు వస్తున్నాయి, చాలా సన్నగా వదిలాడు అనమాట నీళ్ళు.